కట్టించుకుంటారు. అది 4000 ఇల్లు వరకు కట్టడం కాదు, అది కట్టారు కాబట్టి
ఎప్పుడు పని? ఉదయం 9 గంటలకు అడిగాం సార్ మిమ్మల్ని. వచ్చారు మళ్ళీ మేము వచ్చి 2 గంటలైంది. మరి మీరు ఫోన్ చేసి కదా వాళ్ళు ఇక్కడ వర్క్ ఆపారని.
ఆయన పిలవమను, పత్రికా విలేకరులను పిలిచి వాళ్ళ సమక్షంలో ఆయన అమ్ముకోవచ్చు అని చెప్పమనండి ఆయన్ని.
ఒక సంస్థ నుంచి వచ్చారు మీరు, ఎంఆర్ గారు గవర్నమెంట్ ఆఫీసర్ ఆయన. మీరు వచ్చారు కదా, మీకు ఎక్కడ బౌండరీ ఉంది ఎక్కడ చెప్పండి, ఫినిషింగ్ చేస్తుంది కదా. ఎవరన్నా ఊళ్ళో
రేపు పొద్దున మనం కూడా ఒక టెస్ట్ పెట్టుకొని మనం కూడా తీసుకుని అమ్ముకోవచ్చు.
ఎవరు మాగుంట వాళ్ళకు ఉంది, మీరు అమ్ముకోవడం ఇంకా అది అంత అమ్ముకోవడమే, తీసుకోవడం. మరి అమ్ముకోవడం
ట్రస్ట్లో ఉందా?
మా ఫోటో ఎందుకు తీస్తారు?
ఎవరిది? ఏమి తీస్తే ఏమి ఇప్పుడు ఇబ్బంది లేదు. వచ్చింది నువ్వు కదా. తీయబే. తీసి ఆ రాడ్లు అన్ని వాళ్ళు
రమేష్ అన్న ఒక్కడే తిరుగుతున్నా.
కట్టుకోండి సార్, కానీ జామాలు తీయొద్దు. జామాలు తీయకుండా ఆ జేసీబీ తీసేసి కట్టుకోండి, ఆ పక్క కట్టండి.
ఆ పక్క నుంచి కట్టి
చెట్లు తీయాల్సిన అవసరం లేదు కదా.
ఏడా ప్రహరీ గారు కొట్టినప్పుడు బోర్డు పెట్టండి, మాగుంట చారిటబుల్ ట్రస్ట్ అని బోర్డు పెట్టండి. మీరు దీన్ని మీరు అన్నారు కదా, అమ్మలేదు అన్నారు కదా, పెట్టండి ఆ బోర్డు పెట్టండి మీరు.
మీరు మాగుంట చారిటబుల్ ట్రస్ట్ బోర్డు రాసేసేయండి, ఉంటుంది కదా.
పెట్టండి.
మేము అనట్లేదు, మీరే కదా. ఆయన కూడా కట్టించింది మీరే కదా. మీరు ప్రహరీ కూడా కట్టించింది
అంటే మేము అమ్మలేదు అని అంటున్నారు.
సరే అమ్మలేదు సార్, ఇప్పుడు ఏం కట్టాలి మేడం?
అందుకని మేమేం చెప్తున్నాం
అదిలే ఉండాలి కదా.
ఆయన మేమేం చెప్తుంటే మొన్న మా ఊరు కూడా వచ్చారు, ఈయన ఒక ఆయన ఇంకొక ఆయన. ఆ రోజు దేలంకాడ కోసం పెట్టి అందరూ ఏం చెప్తున్నారంటే, అయ్యా ప్రెస్ మీట్ పెట్టండి, మీ ఆధ్వర్యంలో ఉంది కదా, ఫలాంది మేము చేస్తాము, దాన్ని చేయాలనుకుని మేము ఇది ఎంత క్లీన్ చేసుకుంటున్నాం, జంగిల్ క్లీన్ చేసుకుంటున్నాము అని ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో దిగమంటున్నాం. వీళ్ళేదంటే ప్రెస్ మీట్ అంటే ఇటుబడి వెళ్తున్నారు.
ఇక్కడ ఏమైనా కడుతున్నారా ప్రహరీ కూడా? మరి ఇక్కడ కొట్టినప్పుడు ఇక్కడ ఎందుకు తీయాల్సి వచ్చింది?
అటువైపు
ఆ పక్క కూడా రాయి ఉంది సార్, ఆ పక్క కూడా ఎంఆర్ఓ గారు వేశారు, మీరు ఇల్లు పెయింట్ వేసి ఆ పోల్ వేశారు. ఆ పోలుకు లోపల తీయాల్సిన అవసరం లేదు. బౌండరీ అంటే ఎవరు కట్టినా 9 అంగుళాలు గోడ కట్టరు, 15 అంగుళాలు గోడ ఎవరు కట్టరు.
ఇప్పుడైతే అది తీసింది మాత్రం గోడ కట్టేదానికోసం.
మళ్ళీ మీరు అదే మాట మాట్లాడితే
ఈ రోజు ఇప్పుడే వెళ్ళదు సార్, గోడ కొట్టకపోయినా ఇప్పుడు గోడ కట్టిన
40 సంవత్సరాల నుంచి ఉంది సార్ ఇది.
ఇప్పుడు గోడ కడితే మీకేంటి సమస్య?
ఎవరు
ఏ సమస్య లేదు సార్. గోడ కట్టిన తర్వాత మీరు మాకు ప్రజలకు ఉపయోగపడే పని చేయాలనేది మా కోరిక.
అవును సార్, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కట్టదు, ఇప్పుడు చేయాల్సిందా?
అవును, అది సార్తో వచ్చి
అదే సార్,
అదే మేము కోరుకుండేది అదే.
అడగండి, సార్ ఇది చేయండి. ఇప్పుడు గోడ కట్టినంత మాత్రం
మీరు గోడ కట్టినా మాకు ఇబ్బంది లేదు, చెట్లు తీసినా
అట్టగా సార్, మీ
అంత
మాకు ఇబ్బంది లేదు.
స్థలంలోకి ఎవరైనా వచ్చారా సార్?
అయిపోయా
ఏమైపోయింది?
కానీ దేనికి
మీకున్న
అంతా
ఉపయోగపడుద్ది అనే దానికోసం
అట్టగా సార్,
అయిపోయిందంటే ఏమి అంతా అయిపోయింది అంతా.
నేను అటు కాదు.
అమ్ముతున్నారు అనేది ఒక వచ్చింది జనాల్లో.
కాదు సార్, మీ స్థలంలోకి ఎవరైనా వచ్చి ఆఫీసారా?
అందుకని
అమ్ముతున్నారు ఏమన్నా అమ్మినా కొన్నామని చెప్తారు.
అమ్మినారు అని చెప్తున్నారు, అమ్మిన వాళ్ళు చెప్తున్నారు కదా కొన్నామని.
మీ స్థలంలోకి ఎవరైనా వచ్చారా?
ఇప్పుడు ఈ ప్రాబ్లం అంతా సార్, మీరు ఇంతకుముందు కర్ర కొడుతున్నారు.
దాంట్లో మళ్ళీ రెండు ముగ్గురు మూడు రోజుల మధ్యలో అడిగి
ఇప్పుడు ఆయన జింకల ఏడుకొండల గారికి మీకు క్యాన్సిల్ చేసి కదా మీకు ఇచ్చింది. అవును, సొంత గ్రామస్తుడు ఈ మండలం ఆయన క్యాన్సిల్ ఎందుకు
ఆయనకి లేదా సార్ ఇప్పించి
వాళ్ళ తోటల్లో.
చేశారు?
రోల్.
నమస్కారం. నెల్లూరు జిల్లా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు హిమాన్షు శుక్లా గారికి సార్ నాదొక విన్నపం. నమస్కారం, నా పేరు మధు సార్. నెల్లూరు జిల్లా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారికి నాదొక విన్నపం. హిమాన్షు శుక్లా గారు, ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి మండలంలో కలిగిరి రెవెన్యూ పరిధిలో మాగుంట చారిటబుల్ ట్రస్ట్ ఒక్కరోజు కూడా కాలేజీ నిర్వహించకుండా ఆ రోజు అసైన్మెంట్ ల్యాండ్ జింకల ఏడుకొండల పేరు మీద ఉంటే మా పెద్ద మనుషులందరూ జూనియర్ కాలేజీ పెడతారని అంటే ఆ అబ్బాయికి ఏరో చోట ల్యాండ్ కేటాయించి నాగసముద్రం రెవెన్యూలో అది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి ఇవ్వడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కాలేజీ నిర్వహణ చేయకుండా, ఒక్క విద్యార్థికి చదువు చెప్పకుండా రియల్ ఎస్టేట్ మాఫియాతో చేతులు కలిపి ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కాలేజీలో గతంలో పనిచేసిన వైసీపీ మండల కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డి, అదేవిధంగా ప్రజెంటు బోర్వెల్ రాజా అని పిలుస్తుంటాడు, అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. అతనితో చేతులు కలుపుకొని 5 కోట్లకి ప్రభుత్వ భూమి అమ్మేసుకుంటున్నారు. కాబట్టి దీన్ని మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేపియండి జిల్లా మేజిస్ట్రేట్ ద్వారా. కాబట్టి మీరు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేపియండి. ఆ గ్రామస్తుల యొక్క తీసుకోండి. అక్కడున్న స్థానిక ఎంఆర్ఓ గిరిగారు రియలెక్టర్లతోటే ఈ భూ కబ్జాదారులతో చేతులు కలిపి స్వాహా చేయాలని చూస్తున్నారు. మా గ్రామ కలిగిరి మండల ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. రేపు దాదాపుగా 500 నుంచి 1000 మంది యువత కలిగిరి ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడి చేయాలనుకుంటున్నారు. ఈరోజు కూడా తరుముకున్నారు. ఈరోజు సెలవు దినాన మాగుంట చారిటబుల్ ట్రస్ట్ పేరు చెప్పి ఒక వ్యక్తి దౌర్జన్యం, రౌడీయిజం చేస్తున్నాడు. కాబట్టి ఆ బోర్వెల్ రాజా అనేటటువంటి వ్యక్తి సంఘ విద్రోహ శక్తిగా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈ దోపిడీ జరుగుతుంది. దీంట్లో అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏకమై ఈ భూమిని కొట్టేస్తున్నారు. ఇది ప్రభుత్వం ఆస్తి, ప్రజల ఆస్తి, కాపాడాల్సింది వల్ల చేతులు జోడించి వేడుకుంటున్నాను. కలిగిరి ఎంఆర్ఓ గారు ఈ దీంట్లో మెయిన్ ముద్దాయిగా ఉన్నాడు. కాబట్టి ఇది గవర్నమెంట్ ఆస్తి, ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వం ఆస్తి. కాబట్టి కాపాడమని ఇమాన్ శుక్లా గారిని వేడుకుంటున్నాను. రేపు కానీ అదుపు తప్పితే మా చేతుల్లో ఏమి లేదు. ట్రస్టీ అయినా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. మేము హైకోర్టులో పిటిషన్ వేస్తున్నాము, అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా దాకపోతాము. ఇది వదిలే పని లేదు. అదేవిధంగా లోక్సభ స్పీకర్కి, లోక్సభ జనరల్ సెక్రటరీకి మేము ఉత్తరాలు పెట్టుకుంటున్నాం. పిఎం ఆఫీస్కి పంపిస్తాం, సీఎం ఆఫీస్కి పంపిస్తాం. ఈ భూమి మాత్రం ప్రజలది, మా కలిగిరి మండల ప్రజలది. కాబట్టి దయచేసి తక్షణం ఈ భూమిని రక్షించవలసిందిగా కబ్జాదారుల నుండి వేడుకుంటున్నాను. జై హింద్.